Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాము Sri mahalakshmi fancy store అండి. ఇది వచ్చేసి మనకి వైట్ హౌస్ లో ఉంటుంది. వైట్ హౌస్ అయితే కొత్త కాంప్లెక్స్ అయితే కట్టడం జరిగింది కదా. Sri laxmi white house లో ఫస్ట్ ఫ్లోర్ లో వీళ్ళ షాప్ అయితే ఉంటుంది. టోటల్ గా ఫ్యాన్సీ ఐటమ్స్ అన్ని కూడా ఉంటాయి. ఒక్కొక్కటిగా అయితే చూపిస్తాయి. జ్యువెలరీ అండ్ కాస్మెటిక్స్ కానివ్వండి, గిఫ్ట్ ఐటమ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటైతే ఉంటుంది. వీళ్ళ షాప్ నెంబర్ వచ్చేసి one thirty one, Sri Mahalakshmi fancy store. ఏమేమి కలెక్షన్ ఉందో ఒకసారి వాటి ప్రైజెస్ ఎలా ఉన్నాయనేది కూడా చూసేద్దాం. Hello madam.
Hello అండి, హాయ్.
ఓకే, ఏం చూపిస్తున్నారు మేడం ఫస్ట్ ఐటమ్ మాకు?
మన దగ్గర ఇట్లా బ్యాంగిల్స్ ఉన్నాయండి.
ఓకే
ప్లెయిన్ బ్యాంగిల్స్ ఉన్నాయి, ట్వంటీ ఫైవ్ రూపీస్ డజన్ ఉంటుంది.
okay
designer bangles ఉన్నాయి, ఫార్టీ ఫైవ్ రూపీస్ డజన్ ఉంటుంది ఇది.
ఓకే
ఇవి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ డజన్ ఉంటుందండి.
okay
ఏ శారీ మీదకైనా మ్యాచింగ్స్ వేసుకోవచ్చు మనము. ఫంక్షన్స్కి, డ్రెస్సెస్ మీదకి, శారీస్కి, లంగా ఓనీస్కి చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా two two fifty two hundred అట్లా ఉంటున్నాయండి. రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి మన దగ్గర, బాగుంటాయి, కలెక్షన్ బాగుంటుంది.
ఓకే
బ్యాంగిల్స్ డైలీ wear purpose చాలా బాగుంటాయి.
okay ఓకే
ఇవన్నీ కూడా two two fifty two hundred అట్లా ఉంటుంది. ఇవి Fancy, ఇవి వచ్చేసి ఫ్యాన్సీ ఉంటుందండి.
fancy bangles.
చిన్న పిల్లలకి ఫంక్షన్స్ కి చాలా బాగుంటాయి.
ఓకే
ఇవన్నీ ఫ్యాన్సీ వేర్ అండి. ఈ మొత్తం ఫ్యాన్సీ వేర్ వచ్చేస్తుంది.
ఓకే
చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి ఇట్లా మెటల్ బ్యాంగిల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే
మెటల్ బ్యాంగిల్స్ కూడా కొంతమంది లైక్ చేస్తారు కాబట్టి మెటల్ బ్యాంగిల్స్ పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా మన దగ్గర ఉన్నాయండి. గోల్డ్లో వచ్చినట్టు డిజైన్ మనకి వన్ గ్రామ్ గోల్డ్ లో వస్తుందండి.
okay
కంకణాల టైపు చాలా బాగుంటాయి. డైలీ వేర్ వేసుకోవచ్చు, పార్టీ వేర్ కూడా వేసుకోవచ్చు.
ఓకే
పిల్లలకు ఉన్నాయి, పెద్దలకు ఉన్నాయి, అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే
ఇవి ఫ్యాన్సీ ప్లక్కర్స్ అండి. స్టాండర్డ్ ఉంటుంది ఐటమ్, చాలా బాగుంటుంది. అన్ని కలర్స్ మల్టీ కలర్స్ ఉన్నాయండి.
ఓకే
క్వాలిటీ కూడా హెవీ ఉంటుంది, బాగుంటాయి. ఇవి డిజైనర్ వేర్ ఉంటుంది, స్టోన్ ఉంటుంది, మొత్తం పర్ల్స్ ఉంటాయి, స్టోన్స్ ఉంటాయి మనకి. బ్లాక్ మెటల్ కూడా ఉంది మన దగ్గర.
ఓకే
ఇట్లా చూసుకుంటే పర్ల్స్ లో ఉంది, పర్ల్స్ లో ప్లక్కర్స్ ఉన్నాయి, చాలా బాగుంటాయి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, బాగుంటాయి ఇవి. ఇవి డిజైనర్ ఉన్నాయి, స్టోన్ ఉంది మొత్తం ఇది.
స్టోన్స్ ప్లక్కర్స్ బాగుంటాయి ఇవి.
ఓకే.
చిన్న చిన్న సైజెస్, చిన్న సైజు, పెద్ద సైజు, అన్ని సైజులు ఉన్నాయి. ఎలా కావాలంటే అలా ఉన్నాయి. ఫ్యాన్సీ రింగ్స్, పిల్లలకి ఇవి ఇయర్ రింగ్స్.
ఓకే, చిన్న చిన్న
చిన్న చిన్న ఇయర్ రింగ్స్ పిల్లలకి ఏంటంటే ఉమ్, చాలా బాగుంటాయి ఇవి.
చాలా క్యూట్ గా ఉంటాయి. ఇంకా
ఇవి చూడండి, ఇవి స్టడ్స్.
ఓకే.
స్టడ్స్ ఇవి బాగుంటాయి. ఇవి సెకండ్ టాప్స్ లాగా యూస్ చేసుకోవచ్చు, స్టడ్స్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవి ఫ్యాన్సీ రింగ్స్ అండి.
దీంట్లో కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
ఆ, చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. Single stone, multi colour stones.
Okay.
ఇది rose gold item.
Okay.
ఇవి డైలీ వేర్ కి stone item. Cosmetics all brands ఉన్నాయి మన దగ్గర చూసుకుంటే. ఫేస్ వాష్లు, lip balms, kajals, face creams, moisturizers, Lakme foundations మన దగ్గర అన్నీ ఉన్నాయండి.
Okay.
మేకప్ కిట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే మనకి మేకప్ కిట్స్ ఉన్నాయి. మేకప్ కిట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. Lip balms, lipsticks, cosmetics items మొత్తం టోటల్ మన దగ్గర ఉన్నాయండి.
పర్ఫ్యూమ్స్ కూడా ఉన్నాయి.
పర్ఫ్యూమ్స్ ఉన్నాయి, పర్ఫ్యూమ్స్ కూడా ఉన్నాయండి.
ఓకే.
కాస్మెటిక్స్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి మన దగ్గర. ఫిఫ్టీ నుంచి one gram gold jewellery available ఉందండి.
ఓకే.
ఫైవ్ ఫిఫ్టీ నుంచి మనకి థౌజండ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా. ఇది వచ్చేసి డబల్ సెట్ వస్తుంది. మొత్తం చైన్, నెక్లెస్, హారము, ఇయర్ రింగ్స్ మొత్తం టోటల్ సెట్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇది మోజోనైట్ సెట్ వస్తుందండి. మోజోనైట్ అనేది ఇప్పుడు చాలా ట్రెండీ ఉంది.
ఓకే.
మోజోనైట్ ఐటమ్ ఇది. ఈ వడ్డానం గోల్డ్ కలర్ లో విత్ పర్ల్స్ లో ఉన్నాయి. ఇవి బ్లాక్ మెటల్ లో విత్ పర్ల్స్ లో ఉన్నాయండి. వడ్డానం చాలా బాగుంటుంది. ఇవి పిల్లలకి బ్రాస్లెట్స్ చాలా బాగున్నాయి. రోజ్ గోల్డ్ లో bracelets, Rose gold bracelet item చాలా బాగుంది.
Okay.
వన్ గ్రామ్ గోల్డ్ ఐటమ్ మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయి. మీరు ఒకసారి షాప్ కి విజిట్ చేస్తే చాలా డిజైన్స్, చాలా వెరైటీస్ చూసుకోవచ్చు.
ఓకే.
నైట్ స్టోన్స్ నెక్లెస్ అండి, చాలా బాగుంటుంది విత్ ఇయర్ రింగ్స్.
ఓకే.
చిన్న చిన్న అకేషన్స్ కి, చిన్న చిన్న పార్టీస్ కి చాలా బాగుంటుంది. హెవీ అపియరెన్స్ ఉంటుంది, స్టైలిష్ గా కూడా ఉంటుంది మీకు.
ఓకే.
ట్రెండీలో ఉంది ఇప్పుడు మోజోనైట్ అనేది చాలా ట్రెండీ ఉంది. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
మా దగ్గర పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్ కి, వేటికైనా సరే ఇప్పుడు గాజులు పెట్టిస్తుంటారు కదా, మేము ఎన్ని అయినా కూడా మేము సప్లై చేస్తామండి. మన దగ్గర హండ్రెడ్ ఆఫ్ ఐటమ్స్ దొరుకుతాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని డజన్స్ మేము సప్లై చేస్తాము. హోల్సేల్ రేట్కే వచ్చేస్తాయి బ్యాంగిల్స్.
ఓకే.
కంపల్సరీ పెళ్ళిళ్ళకి గాజులు అనేది పెట్టిస్తుంటారు, అది మన సాంప్రదాయము. మన దగ్గర లభిస్తాయండి గాజులు.
నెయిల్ పాలిష్ కూడా ఉంటుంది కదా మ్యామ్?
డాజ్లర్ ఉంటుంది, లాక్మే అన్ని all brands.
Okay.
Nail polish ఇక్కడ ఉన్నాయి.
పాలిష్ చూసుకుంటే మన దగ్గర డాజ్లర్, లాక్మే,
Mac Beauty,
చెప్పనా ఇప్పుడు చెప్పనా,
అన్ని బ్రాండ్స్ అయితే ఉన్నాయి.
డాజ్లర్, లాక్మే, మ్యాక్ బ్యూటీ అన్ని బ్రాండ్స్ అయితే మన దగ్గర నెయిల్ పాలిష్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే.
చాలా బాగుంటాయి చూడండి.
straighteners, curly hair,
quality కూడా heavy ఉంటుంది.
ఓకే, స్ట్రైట్నర్స్ కూడా అవైలబుల్గా ఉంది.
స్ట్రైట్నర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
స్ట్రైట్నర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
మంచి బ్యాగ్ వాటర్.
వాటర్ ప్రూఫ్ లిప్స్టిక్ అండి.
ఓకే.
బ్రైడల్ జడలండి ఇవి.
ఓకే.
మీకు శాంపిల్ పర్పస్ లో ఒక పీస్ చూపిస్తున్నాం మీకు.
ఓకే.
ఇట్లా ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే, పీస్ కూడా చూపిస్తున్నాను. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఇదైతే. ఒకసారి చూడండి, ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది మొత్తం. వావ్, చాలా నీట్ గా ఇచ్చారు. డిజైన్ కూడా నీట్ గా ఇచ్చారు. ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ కదా sir?
Starting five Hundred నుంచి స్టార్టింగ్ ఉంది.
Okay. ఓకే.
ఇంకో first birthday crowns, birthday special.
ఇవి crowns, crowns birthday crowns చాలా బాగుంటాయి.
Okay.
Different different designs ఉన్నాయి, చాలా బాగుంటాయి బర్త్డే క్రౌన్స్. వేణి విత్ ఫ్లవర్స్ వస్తుందండి.
ఓకే.
వేణి విత్ ఫ్లవర్స్ వస్తుంది. టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది మన దగ్గర. చాలా ఉన్నాయి కలెక్షన్స్. శాంపిల్ కి మీకు ఒకటి చూపిస్తున్నాము.
ఓకే.
ఇవి కూడా వేణి విత్ ఫ్లవర్స్ పల్వి.
ఓకే.
ఇవేమో single flowers, only single flowers ఇవి.
Okay. Okay.
ఇట్లా వడ్డానాలు మన దగ్గర దొరుకుతాయి.
ఓకే.
పిల్లలకి, పెద్దవాళ్ళకి అన్ని సైజెస్, అన్ని డిజైన్స్ ఉన్నాయి. చాలా డిజైన్స్ ఉన్నాయండి ఇందులో.
ఓకే, చాలా బాగుందండి ఫినిషింగ్ కూడా.
ఫినిషింగ్ కూడా చాలా బాగుంటది. మొత్తం స్టోన్ వర్క్ బాగుంటది.
ఓకే.
నక్షి వర్క్ వస్తుంది. మెయిన్ ఇది వచ్చేసి నక్షి వస్తుంది మనకి. డిజైన్ చూసుకుంటే నక్షి, నక్షి డిజైన్ అనేది ఇప్పుడు చాలా ట్రెండే ఉంది.
ఓకే.
లైఫ్ టైం కూడా ఎక్కువ ఉంటుంది.
Okay
తొందరగా కలర్ పోవడం అలాంటి ప్రాబ్లమ్స్ ఏముండవు. లైఫ్ టైం ఎక్కువ ఉంటుంది, చాలా బాగుంటాయి.
okay
చూసుకుంటే మీకు పిల్లల టాయ్స్ ఉన్నాయి. టాయ్స్ వాళ్ళు ఆడుకోవడానికి రకరకాల టాయ్స్, గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి.
ఓకే
హ్యాండ్ బ్యాగ్స్ మన దగ్గర రకరకాల డిజైన్స్, రకరకాల సైజెస్ సైజెస్ చిన్న సైజ్ నుంచి ఏ సైజ్ కావాలనుకున్న వాళ్ళకి ఆ సైజ్ రకరకాల హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి.
హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి.
ట్రావెలింగ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే, travelling.
Travelling bags కూడా అవైలబుల్ ఉన్నాయి. ట్రావెలింగ్ బ్యాగ్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్.
ఓకే,
ఇవన్నీ కలెక్షన్స్ ఇందులో
క్వాలిటీ అయితే చాలా బాగుందండి, హండ్రెడ్ పర్సెంట్ షూర్, చాలా బాగుంది క్వాలిటీ వైజ్ అయితే. ఓకే ఓకే
వచ్చేసి hand bag with sling bag అండి.
okay
Hand bag with sling bag
okay
two types use చేసుకోవచ్చు, మీ ఇష్టం.
okay చాలా బాగుందండి. పార్టీ వేర్ లుక్ అయితే ఉంటుంది బ్యాగ్స్ మనకి. చూడండి మేడం వేసుకున్నారు, ఎంత బాగుందా. ఇంకా దీంట్లోనే పార్టీ వేర్ టైప్ ఇంకొక డిజైన్ కూడా చూపిస్తున్నాము. ఇది క్లచెస్ టైప్ లో ఉంటుంది.
ఇది ఎక్స్టెన్షన్ హెయిర్ అండి.
ఓకే
మనకు మనం ఇప్పుడు ఉన్న ఈ క్లైమేట్ కి, ఈ పొల్యూషన్ కి హెయిర్ మొత్తం ఫాలింగ్ అయిపోతుంది అందరికీ కూడా.
okay
ఎవరికి హెయిర్ అనేది ఉండట్లేదు. కంపల్సరీ ఇవి నీడ్ అవుతుంది.
okay
hair extension five hundred నుంచి స్టార్టింగ్ ఉంది ప్రైస్ మన దగ్గర.
okay
quality heavy ఉంటుంది, క్వాలిటీ ఒరిజినల్ ఉంటుంది.
సూపర్ ఉందండి.
ఇది ఒరిజినల్ హెయిర్ ఎట్లా ఉంటుందో సేమ్ అదే ఉంటుంది, ఒరిజినల్ హెయిర్ ఉంటుంది.
ఓకే,
చాలా బాగుంటుంది.
క్లిప్స్ కూడా అటాచ్ ఇచ్చారు కదా మేడం?
ఆ క్లిప్స్ కూడా
ఓకే
అదే తీసుకోవడం.
ఓకే,
ఇది అయిపోతుంది. కానీ నా హెయిర్ ఎంత పెద్దగా అయిపోయిందో ఇప్పుడు, చిన్న హెయిర్ ఎంత పెద్దగా అయిందో చూడండి.
లోపలికి వెళ్ళి.
చూడండి ఒకసారి, అసలు ఏం డిఫరెన్స్ కూడా కనిపించట్లేదు మేడం హెయిర్ అయితే సేమ్ ఒరిజినల్ హెయిర్ లానే ఉంది. ఇంకా మీకు ఫోటోలో వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ రియల్ గా చూసానైతే ఒరిజినల్ అనొచ్చు, అంత బాగుంది.
చూసారు కదండి, ఇక్కడ చూపించిన కలెక్షన్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేయండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపించడం జరిగింది. వీళ్ళ దగ్గర ప్రతి ఐటెం మనం స్టిక్కర్స్ దగ్గర నుంచి క్లిప్స్ కానివ్వండి, కాస్మెటిక్స్ అయితే చాలా బాగున్నాయి. కాస్మెటిక్స్లో అన్ని బ్రాండ్స్ కూడా ఉంటాయి. ఇంకా గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. అన్ని రకాల ఒక కావాల్సినవైతే అన్ని రకాలైతే ఉన్నాయన్నమాట. ఒకసారి అయితే స్టోర్కి విజిట్ చేస్తే మీకే అర్థమవుతుంది. బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. రీజనబుల్ ప్రైస్లలోనైతే ఇచ్చేస్తారు. మీరు మన ఛానల్ నుంచి వచ్చారు, ఈ సబ్స్క్రైబర్స్ అనేసి కూడా చెప్పండి, ఎందుకంటే ఇంకా మంచి డిస్కౌంట్ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. Thanks for watching.